యూజువలీ కోవిడ్ ఏంటంటే ఈ కరోనా వైరస్ అనేది మీకు చూసుకుంటే దాని వైరస్ చుట్టూ ఒక స్పైక్ ప్రోటీన్ అని Protein structure అనేది ఉంటుంది.
Yes.
ఈ వైరస్ ఏంటంటే ఎప్పటికప్పుడు మ్యూటేషన్ జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడు ఎందుకు మ్యూటేషన్ అంటే ఎప్పుడైతే మనం ఎవ్రీ 6 months, every 2 months వచ్చినమ్మటే vaccination వేసుకోవడం వల్ల అందరికీ ఇమ్యూనిటీ వచ్చి అదేంటంటే నెమ్మదిగా antigenic drift and antigenic shift జరుగుతుంది.
Yes. Yes.
So జరిగినప్పుడు ఏంటంటే ఈ మ్యూటేషన్స్ వస్తూ ఉంటాయి, కోవిడ్కి మ్యూటేషన్స్ వస్తాయి. సో ఈ వేరియంట్ అనేది JN1 variant అనమాట. అదేంటంటే స్పైక్ ప్రోటీన్ ఏదైతే మన కరోనా వైరస్ పైన ఒక స్పైక్ ప్రోటీన్ అనేది ఉంటుంది. ఆ Spike protein mutation రావటం వల్ల ఈ వేరియంట్ అనేది వచ్చిందనమాట.
Yes.
సో ఇది ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు మీరు కోవిడ్ స్టార్టింగ్లో చూసుకుంటే కోవిడ్ అంత సివియర్గా ఉంది. తర్వాత ఒమిక్రాన్ చూసుకుంటే మ్యూటేషన్ అయ్యి ఒమిక్రాన్ వచ్చింది.
అవును అవును అవును.
సో అలాగే ఇది కూడా JN1 variant అంటే ఇది టైప్ ఆఫ్ సబ్ టైప్ అనమాట, ఒమిక్రాన్ సబ్ టైప్ ఇది.
ఎస్.
ఎప్పుడైతే ఈ మ్యూటేషన్ రావడం వల్ల ఈ JN1 variant అనేది వచ్చింది. సో ఇది ఎవరిలో ఎఫెక్టివ్ అంటే mostly immuno compromised patients.
Yes.
So immuno compromised patients అంటే ఎవరికైతే ట్రాన్స్ప్లాంట్స్ జరుగుతాయో, రీనల్ ట్రాన్స్ప్లాంట్స్, లేదంటే లివర్ ట్రాన్స్ప్లాంట్స్, లేదంటే లంగ్ ట్రాన్స్ప్లాంట్స్, హార్ట్ ట్రాన్స్ప్లాంట్స్, వాళ్ళకి ఏంటంటే, లేదంటే bone transplant, bone marrow transplants, వాళ్ళకి ఏంటంటే ఇమ్యూనిటీ, ఎందుకంటే వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది.
ఎస్. చేస్తా. అవును. ఎస్. తక్కువగా ఉంటుంది. Yes.
ఎందుకంటే బాడీలో ఇమ్యూనిటీ మనమే సప్రెస్ చేస్తాం. సో అది రిజెక్ట్ అంటే ఆర్గాన్ రిజెక్షన్ ఉండకుండా ఉండడానికి మనం Immuno suppression చేస్తాం అనమాట.
Yes. Yes. Yes.
So వాళ్ళు ఏంటంటే వాళ్ళ కోవిడ్ వచ్చినప్పుడు చాలా ఫాస్ట్గా వచ్చే ఛాన్స్, సివియర్గా వచ్చే ఛాన్స్ ఉంది.
ఛాన్సెస్ ఉంటాయి.
ఈ కాకుండా డయాబెటిక్ పేషెంట్స్, అది కాకుండా హెల్త్ లంగ్లో అండర్లయింగ్ కండిషన్స్ ఉంటాయి, ఆస్తమా కానీ ఐఎల్డి కానీ.
అవును. అయితే ఆస్తమా వాళ్ళకి ఇమ్యూన్ పవర్ తక్కువ ఉంటుంది అంటారా?
అలా కాదు, ఆస్తమాలో ఏంటంటే ఇది ఎట్లా అంటే ఎలర్జిక్ కండిషన్ అనమాట ఆస్తమా అనేది.
ఎస్, తొందరగా అటాక్ అవ్వడం.
సో ఏదైతే ఎవరైతే ఎలర్జిక్ కండిషన్స్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ప్రతి సీజన్లో ఈ ఆస్తమా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
ఎస్. అవును.
సో ఎప్పుడైతే ఈ ఆస్తమా ఉంటే ఆల్మోస్ట్ ఏంటంటే లంగ్ వీక్గా ఉంటుంది. సో లంగ్ వీక్ ఉండడం వల్ల వాళ్ళకి కోవిడ్ వస్తూ ఉంటే కనుక ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది కాకుండా వేరే సిఓపిడి పేషెంట్స్ ఉంటారు, ఐఎల్డి పేషెంట్స్ ఉంటారు, ఫైబ్రోసిస్ పేషెంట్స్ ఉన్నారు.
ఎస్. ఉంటారు.
సో వీళ్ళందరిలో ఏంటంటే వీళ్ళందరికీ లంగ్ వీక్గా ఉంటుంది.
అవును. అవును.
ఈ లంగ్ వీక్గా ఉండి వీళ్ళకి మళ్ళీ కోవిడ్ వస్తే ఇంకెక్కువ
ఎస్. ఇంకా అంటే తొందరగా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటుందంటారా?
తొందరగా స్ప్రెడ్ అంటే మోస్ట్ ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఏమైనా బ్యాక్టీరియల్ టీబీస్ కానీ ఇవన్నీ ఏంటంటే through droplet infections.
Yes.
So అది వింటర్లో కాదు, సమ్మర్లో కాదు, ఎప్పుడన్నా ఎవరన్నా కాఫ్ చేసినా కానీ స్నీజ్ చేసినా కానీ, సో ఆ డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్స్.
ఎస్. ఎస్.
సో మీరు దగ్గినా తుమ్మినా ఎక్కడన్నా ఒక సర్ఫేస్ మీద పడినప్పుడు ఎవరన్నా ఆ సర్ఫేస్ టచ్ చేసి మళ్ళీ నోస్ కానీ పెట్టుకున్నప్పుడు అది మళ్ళీ ఆ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది అనమాట.
ఆహా. నోస్ పెట్టుకున్నా, మౌత్ పెట్టుకున్నా. అవును. ఎస్. అవును.
సో ఎప్పుడైతే మనం ఆ డ్రాప్లెట్ స్ప్రెడ్ ప్రివెంట్ చేయడం, ఆ డ్రాప్లెట్ స్ప్రెడ్ ప్రివెంట్ ఎలా చేస్తాం అంటే మాస్క్ వేసుకోవడం.
ఎస్.
సో ఎప్పుడైతే మీరు కాఫ్ చేస్తే మాస్క్ వేసుకున్నాం అంటే డ్రాప్లెట్ స్ప్రెడ్ ఆగిపోతుంది.
ఆగిపోతాయి. అవును.
సో ఏంటంటే ఆ చైన్ కంట్రోల్ చేయొచ్చు అనమాట.
ఎస్. అయితే మళ్ళీ మాస్క్ పెట్టే రోజులు వచ్చేసాయి.
సో మాస్క్ పెట్టుకుంటే బెటర్ యూజువల్లీ.
ఎస్. అయితే లక్షణాలు ఎలా ఉంటాయి అంటారు, సిమ్టమ్స్?
మోస్ట్ కామన్ వైరల్ ఇన్ఫెక్షన్లో ఏ వైరల్ ఇన్ఫెక్షన్లో అన్ని కామన్ సిమ్టమ్స్ ఉంటాయి. ఒకటి థ్రోట్ పెయిన్ రావటం, రన్నింగ్ నోస్ రావటం, దగ్గు, బాడీ పెయిన్స్, ఫీవర్ ఉండటము, దాని తర్వాత కొంతమందికి జిఐ లూజ్ స్టూల్స్ రావటం, జిఐ అప్సెట్ అవటం, ఇవన్నీ మోస్ట్ కామన్ వైరల్ ఇన్ఫెక్షన్స్.
ఎస్.
అంతకుముందు మనం కోవిడ్ సెకండ్ వేవ్లో కానీ థర్డ్ వేవ్లో చూసినప్పుడు కానీ సేమ్ ఆల్మోస్ట్ ఇవే ఉంటాయి.
చూసాం. అవును, చూసాం. అవును.
సో అది కాకుండా మీరు ఇన్ఫ్లుయెన్జాలో తీసుకున్నా కానీ సేమ్ ఏ సిమ్టమ్స్ ఉంటాయి. సో వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏ దాంట్లో కానీ ఆల్మోస్ట్ సిమిలర్ సిమ్టమ్సే ఉంటాయి అన్నమాట.
ఎస్. అయితే ఇప్పుడు ఈ సీజన్లో ఇప్పుడు ఒక పర్సన్కి థ్రోట్ పెయిన్ కానీ హై ఫీవర్ కానీ ఇవి వస్తే ఖచ్చితంగా కరోనా అనే చెప్పగలమా?
ఖచ్చితంగా కరోనాని చెప్పలేం. అది రూల్ అవుట్ చేసుకోవాలి. ఒకటి ఆర్టీపీసీఆర్ చేసుకోవాలి, అంటే ఎక్స్రేస్ చూసుకోవాలి, లేదంటే అండర్లైయింగ్ కండిషన్స్ ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏమైనా ఆస్తమా ఏమైనా హిస్టరీ తీసుకోవాలి.
ఎస్. అవును.
సో వాళ్ళు ఎక్కడ ట్రావెల్ హిస్టరీ ఏమైనా ఉందా, సో అవి కూడా అంతా అడిగితే కనుక will get ఇది. సో ఎందువల్ల వచ్చింది ఏంటనేది తెలిసిందనమాట.
అయితే రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు?
ఫస్ట్ యాజ్ యూజువల్ మనం ఎప్పుడు మాట్లాడుకుంటున్నాం, మాస్క్ వేసుకోవడం, హ్యాండ్స్ వాష్ చేసుకోవడము, సో పబ్లిక్లో స్పిట్ చేయకపోవడము, లేదంటే స్నీజ్ చేసేటప్పుడు మా నోట్కి అడ్డం పెట్టుకోవడం, లేదంటే చెయ్యి అడ్డం పెట్టుకోవడం, అట్లాంటివన్నీ ఏంటంటే ఈ స్ప్రెడ్ని ఆపిద్ది అనమాట.
మాస్క్ పెట్టుకోవడం. ఎస్. అవును. పెట్టుకోవడం. ఆపేయచ్చు. అవును.
అది.
ఓకే. అయితే లంగ్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఎంతవరకు ఇప్పుడు ఈ కరోనా అటాక్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
ఓకే. సో ఇప్పుడు సపోజ్ స్మోకర్స్ తీసుకున్నాం అనుకోండి, లంగ్ కండిషన్స్, వాళ్ళకి ఏంటంటే సిఓపిడి అనేది కామన్గా ఉంటుంది.
ఎస్.
సిఓపిడి ఉండటం వల్ల ఏంటంటే వాళ్ళకి లంగ్లో ఇమ్యూనిటీ కెపాసిటీ తగ్గిపోతుంది. ఎందుకు ఆల్రెడీ స్మోకింగ్ వల్ల వాళ్ళ లంగ్స్ అంతా డ్యామేజ్ అయిపోతుంది.
అవును.
సో ఎప్పుడైతే లంగ్స్ ఇమ్యూనిటీ తగ్గిపోతుందో ఆ కోవిడ్ రావడం వల్ల ఇంకా సివియర్గా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. సేమ్ లైక్ the asthma పేషెంట్స్లో ఇంకొక ఐఎల్డి అంటాం, ఇంటర్స్టిషియల్ లంగ్ డిజీజ్ అంటాం. సో అవి ఏంటంటే మోస్ట్లీ ఇంటర్స్టిషియం అంటే మనకి ఎప్పుడైతే gases exchange, oxygen carbon dioxide, లంగ్లో ఇంటర్స్టిషియం అనేది ఒక లేయర్ ఒకటి ఉంటుంది. సో అదేంటంటే గ్యాసెస్ ఎక్స్చేంజ్ జరగాలి. సో ఆక్సిజన్ తీసుకోవడం, కార్బన్ డైఆక్సైడ్ వదిలేయడం. సో ఆ ఏరియాలో ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఐఎల్డి అంటాం.
అవును.
సో ఆ ప్రాబ్లం ఉండి కోవిడ్ ఉంటే ఇంకా ఎక్కువ సివియర్గా ఎఫెక్ట్ అయ్యింది, ఎందుకంటే ఆక్సిజనేషన్ ఇష్యూస్ వస్తుంది.
అవును.
ఇప్పుడు కోవిడ్ అనేది సో బాగా విర్లెన్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే బాగా ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అవన్నీ రావటం వల్ల ఎక్కువ సైటోకైన్ స్టార్మ్ వస్తుంది అనమాట.
అవును. అవును.
వచ్చినప్పుడు ఏంటంటే ఇంకా ఎక్కువ సివియర్గా ఎఫెక్ట్ అయ్యాయి, ఎందుకంటే వాళ్ళకి oxygenation issues already underlying oxygenation issues ఉన్నాయి.
ఛాన్స్ ఉంటుంది. అవును. అవును. ఉంటుంది. అవును.
దానికి తోడు ఈ కోవిడ్ వచ్చిందంటే ఇంకా ఇంకా సివియర్గా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట.
అటాక్ అయితే ఇంకా.